ఇప్పటి వరకు యూట్యూబ్ ఛానల్లో అనేక భజన సమాజముల వారి భజన పాటలు అనేక ఛానల్స్లో మీరు వినే ఉంటారు. కానీ ఇప్పుడు మీరు వినబోయే భజన సమాజం మారుతి భజన సమాజం, ఎర్రగుంట్ల, కడప జిల్లా. వీరి భజనలో ప్రత్యేకతలు కొన్ని ఉన్నవి. శ్యామరాజు గారి హార్మోనియం, హుసేన్ రెడ్డి గారి డోలకు సహకారం మహా అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా నాగేశ్వరి ఉమామహేశ్వరి గారుల యుగల గాత్రం చాలా వినసొంపుగా ఉంటుంది. అదేవిధంగా ఈ ఆంజనేయ రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు, హరిచంద్రారెడ్డి గారి మరో పక్క వారి వంతలు అమోఘం. ఈ భజన మొత్తానికి హైలైట్గా హరిచంద్రారెడ్డి గారి రిధం చాలా వినసొంపుగా ఉంటుంది, చాలా ముచ్చటగా ఉంటుంది. అలాంటి భజన కార్యక్రమాన్ని ఈరోజు కలియుగం బెటులైన కలదు కాని అనే పాటతో రామాంజనేయ రెడ్డి గారు మీ ముందుకు వస్తున్నారు.
కలియుగం మెటులైన కలదు గాని కరుణ జలజాక్ష హరి హరే సర్వేశ్వరా. కలియుగం మెటులైన కలదు గాని కరుణ జలజాక్ష హరి హరే సర్వేశ్వరా.
కలియుగం ఎటులైన కలదు గాని కరుణ జలజాక్ష హరి హరి సర్వేశ్వరా.
సర్వేశ్వరా, సర్వేశ్వరా.
సర్వేశ్వరా, సర్వేశ్వరా.
పాపమెంత కలిగినా పరిహరించే
పాపమెంత కలిగినా పరిహరించె
పాపాల కలగునా నీ నామము.
పాపాల కరగునా నీ నామము.
నీ నామము, ఓ నీ నామము.
నీ నామము, నీ నామము.
కోపమెంత కలిగినా కొద్ది
కోపముందగలిగిన ప్రతి పాపమే
భక్తి కలవు
కలియుగం బెటులైన కలదుగా నీ కరుణ జలజాక్ష హరి హరి సర్వేశ్వరా. సర్వేశ్వరా, సర్వేశ్వరా.
హితమైన ఇలా పడదు హితమైన ఎలనీయ
హితమైన ఇహ పరలు హితమైన ఇలనీయ
పాపమై కలగునని సంకీర్తన.
పాపమై కలగునని సంకీర్తన.
సంకీర్తన సంకీర్తన.
సంకీర్తన, సంకీర్తన.
కవి శ్రీ వెంకటేశ
అతి శ్రీ వెంకటేశ
పది కలదు గాని కమలాదేవి.
కలదు కాని కమలాదేవి. కలియుగం బెటులైన కలదుగా నీ కరుణ జలజాక్ష హరి హరి సర్వేశ్వరా. సర్వేశ్వరా, సర్వేశ్వరా.
శ్రీ వెంకటేశ్వర స్వామి పాదపద్మములకు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.